జగన్ అహంకార ధోరణే ఆయన్ను గద్దె దించిందని తెదేపా ప్రధాన కార్యదర్శి, మంగళగిరి ఎమ్మెల్యేగా గెలుపొందిన నారా లోకేష్ అన్నారు. మూడు పార్టీల నాయకులు, కార్యకర్తల కృషి ఫలితమే ఈ విజయమని స్పష్టం చేశారు. బాధ్యతాయుతంగా ప్రభుత్వాన్ని నడిపి ప్రజలకు ఇచ్చిన హామీల మేరకు అన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తామని తెలిపారు. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ ఘన విజయం సాధించడంతో గెలిచిన తెదేపా ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉండవల్లిలోని నివాసంలో చంద్రబాబును, లోకేష్ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పలువురు నేతలు లోకేష్కు డిక్లరేషన్ ఫారాలు చూపించారు. ప్రజలు మనపై గురుతర బాధ్యత పెట్టారు. వారి నమ్మకాన్ని వమ్ము చేయొద్దు. పాదయాత్రలో ఇచ్చిన ప్రతి హామీ అమలుకు కృషి చేద్దామని అన్నారు. రాష్ట్రంలో నెలకొన్న సమస్యల్ని పరిష్కరిద్దామని లోకేష్ వారికి సూచించారు. ఉండవల్లికి వచ్చిన వారిలో నేతలు పితాని సత్యనారాయణ, కొలుసు పార్థసారథి, కొల్లు రవీంద్ర, నిమ్మల రామానాయుడు, పంచుమర్తి అనురాధ, ధూళిపాళ్ల నరేంద్ర, అనగాని సత్యప్రసాద్, భాష్యం ప్రవీణ్, గద్దె రామ్మోహన్, కేశినేని చిన్ని, లావు శ్రీకృష్ణదేవరాయలు, మాగుంట శ్రీనివాసులు రెడ్డి, కన్నా లక్ష్మీనారాయణ, పనబాక లక్ష్మి, ఎంఏ షరీఫ్ తదితరులు ఉన్నారు.
పౌరుషాల పురిటిగడ్డ తెలుగు.